నమస్తే, నా పేరు తోటకూర సాయిరామకృష్ణ, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, గణితావధాని, సామర్లకోట. ఈరోజు ఏపీ కాస్ట్ మరియు స్కూల్ ఎడ్యుకేషన్ వారి సంయుక్త ఆధ్వర్యంలో నేషనల్ మ్యాథ్స్ డేని ఈ డాక్టర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చాలా గణితోత్సాహం ఇమిడిమించేలాగా మరి కోఆర్డినేటర్ కేశ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడము, దానికి గెస్ట్గా మమ్మల్ని పిలవడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే గణితం లేనిదే ప్రపంచం యొక్క పురోగతిని మనం ఊహించలేము. అట్లాంటి గణితంలో దురదృష్టవశాత్తు చాలామంది మ్యాథ్స్ ఫోబియాతోటి గణితం అంటే భయపడే పరిస్థితి ఉంది. గణితం అంటే భయపడాల్సిన పని లేదు. గణితంలో చాలా ఆసక్తిగా నేర్చుకుంటే ఎన్నో మైలురాళ్ళు దాటొచ్చు అనేటువంటి విషయాన్ని ఇట్లాంటి ప్రోగ్రాం ద్వారా చేయడానికి ఏపీ కాస్ట్ చేస్తున్న కృషిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ముఖ్యంగా ఏపీ కాస్ట్ వారికి, అలాగే జిల్లా విద్యాశాఖ వారికి కూడా మరి నమస్సులు తెలియజేస్తూ, ఇక్కడ మార్నింగ్ నుంచి కూడా విద్యార్థులు maths rangoli, maths modelling, maths parody songs, maths food items, maths క్విజ్ని cricket రూపంలో వినూత్నంగా రవిశంకర్ గారి ఆధ్వర్యంలో జరిపించడము, అదేవిధంగా అవధానం నిర్వహించడము, అట్లాగే రిక్రియేషనల్ మ్యాథమెటిక్స్ మీద కూడా పిల్లలకి మ్యాథ్స్ అంటే ఆసక్తి కలిగించే ప్రయత్నం చేయడము జరిగింది. పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు ఇక్కడ. మరి ఇట్లాంటి కార్యక్రమము మరి మన ప్రపంచ దేశంలో భారతదేశం యొక్క గణిత ధీశక్తిని వెలిగేలా చేసినటువంటి శ్రీనివాస రామానుజుని యొక్క 136వ జయంతిని సందర్భంగా ఈ జాతీయ గణిత దినోత్సవంలో ఈ గణితోత్సాహంలో విద్యార్థులందరూ పాల్గొనడం, దాంట్లో మేము కూడా భాగస్వాములు అవ్వడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. పిల్లలైతే ఇంకా ఉండండి, ఇంకా చెప్పండి అనే పరిస్థితి. ఇదే మేము విద్యార్థుల నుంచి ఆశిస్తున్నాము. ఇదే విద్యాశాఖ కూడా ఆశిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు టీచర్లు అందరూ కూడా విద్యార్థులు ఎంత నేర్చుకుంటే అంత చెప్పడానికి సమయాభావం మేము చూడకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితులు విద్యాశాఖ ఉపాధ్యాయుల్ని గణనీయంగా ప్రోత్సహిస్తుంది. దానికి అందరి యొక్క ధ్యేయం విద్యార్థులకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేయడమే ధ్యేయం. అది ఇట్లాంటి కార్యక్రమాల వల్ల నెరవేరుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. Thank you. నమస్తే.
నమస్తే అండి, నా పేరు రవిశంకర్, గణితావధాని, టెక్స్ట్ బుక్ రైటర్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాలలో చాలా అద్భుతమైన కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యంగా పిల్లలు రంగోలీ 20 మంది అద్భుతమైనటువంటి ముగ్గులు వేయడం జరిగింది. మ్యాథమెటికల్ మోడలింగ్లో నువ్వా నేనా అన్న రీతిలో జడ్జిమెంట్ చేయడం కూడా కష్టమైన రీతిలో పిల్లలు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ప్యారడీ సాంగ్స్ అయితే ఒక స్థాయిని మించిపోయి ప్రొఫెషనల్స్ చేస్తున్నారా అన్నంత ఆలోచన కలిగింపజేసేలా ఉన్నాయి. అన్నిటినీ మించి నిశ్శబ్ద వాతావరణం, ప్రశాంత వాతావరణం, క్రమశిక్షణ కలిగిన చిన్నారులు, ఇది ఒక అద్భుతమైన లోకంలో ఉన్నాం అనిపించింది ఈ పాఠశాల యొక్క వాతావరణంలో ఉన్నంతసేపు. మ్యాథ్స్ క్విజ్ క్రికెట్ రూపంలో కండక్ట్ చేసినప్పుడు పిల్లలు ఎంజాయ్ చేసిన తీరు, వాళ్ళని మిగతా ఉపాధ్యాయులు, ప్రేక్షకులు ఆదరించిన తీరు, ప్రోత్సహించిన తీరు చాలా సంతోషం వేసింది. సార్ చెప్పినట్టు ఇంకా ఇంకా కండక్ట్ చేయండి అని వాళ్ళు అంటున్నంతసేపు చాలా ఆనందాన్ని కలిగింపజేసింది. చివరగా గణితావధానము, అష్టావధానం జరిగింది. 8 మంది పృచ్ఛకులు ప్రశ్నలు అడగడం జరిగింది. వింత చదరం, వారగణన, వర్గాల భేదము, 980 నుంచి 1000 రెండు సంఖ్యల గుణకారము, A square minus B square minus C square, A square minus B square plus C square, అలాగే ఫిబొనాకి సంఖ్యలు, ఘనమూలము, ఇటువంటి సంఖ్యల ఇటువంటి వాటి మీద పృచ్ఛకులు ప్రశ్నలు అడగడం జరిగింది. ఇంకా మరలా మరోసారి చెయ్యండి, మరలా మరలా రండి అంటున్న ఉపాధ్యాయుల్ని, చిన్నారుల్ని, ఉపాధ్యాయులను చూసి చాలా ఆనందం కలిగింది. ఈ సమయం 7:30 అవుతున్నప్పటికీ ఇంకా ఈ వాతావరణం నుంచి మేము బయటికి రాలేదంటే కార్యక్రమం ఎంత బాగా జరిగి ఉంటుంది అనేది ఊహించుకోవచ్చు. ఇలాంటి స్కూలు, ఇలాంటి పిల్లల వాతావరణం ఉన్నప్పుడు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయొచ్చు. మా వంతు సహకారం మరలా మరలా అందిస్తూనే ఉంటాం. గణితం పట్ల పిల్లలకి ఆసక్తి కలిగించడానికి రకరకాల యాక్టివిటీస్ చేయడానికి మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ thank you, thank you one and all.
అంటే ఈ ఒక్క స్కూల్లోనేనండి, మొత్తం స్కూల్ వేరే స్కూల్?
ఏ స్కూల్ అయినా ఇక్కడి నుంచి వచ్చినాయి 12 స్కూళ్ళు వచ్చాయి. మన అప్కాస్ట్ కోఆర్డినేటర్ కేసరి శ్రీనివాస్ గారు పార్టిసిపేషన్ అంతా కూడా వివరంగా చెప్తారు. యాక్టివిటీస్ సంబంధించి ల్యాబ్ యాక్టివిటీస్ కానీ, వర్క్షాపులు కానీ, అవధానానికి సంబంధించి జిల్లా కాదు రాష్ట్ర స్థాయిలో ఎవరు పిలిచినా వెళ్ళి అక్కడ ఉన్న విద్యార్థుల్లో చైతన్యం కలగింపజేసి గణితం పట్ల ఆసక్తిని కలిగించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఈరోజు జాతీయ గణిత దినోత్సవం పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం yeleswaram నందు ప్రత్తిపాడు మరియు అదేవిధంగా yeleswaram మండలంలోని వివిధ పాఠశాలల నుంచి పాఠశాలల విద్యార్థులకు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో 12 పాఠశాలల నుంచి 236 మంది విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకి 5 రకాల పోటీలు నిర్వహించడం జరిగింది. విద్యార్థులకి మ్యాథ్స్ రంగోలీ కాంపిటీషన్ని, అదేవిధంగా మ్యాథ్స్ ఎగ్జిబిషన్ని, అదేవిధంగా క్విజ్ కాంపిటీషన్ని, ప్యారడీ పాటల కాంపిటీషన్ని, అదేవిధంగా గణిత అవధానం, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీటిలో ముఖ్యంగా గణిత అవధానాన్ని పి రవిశంకర్ గారు చాలా చక్కగా, గణిత అవధాని పి రవిశంకర్ గారు చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన తోటకూర సాయిరామకృష్ణ గారు నేషనల్ అవార్డు, అదేవిధంగా గణిత అవధాని వారు చక్కగా విద్యార్థులను మోటివేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఏలేశ్వరం మండల విద్యాశాఖ అధికారి బి అబ్బాయి గారు, అదేవిధంగా మన ప్రిన్సిపల్ గారు శారదా మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విద్యార్థుల్లో మ్యాథ్స్ పట్ల సృజనాత్మక మ్యాథ్స్ పట్ల ఆసక్తి పెంచడానికి, అదేవిధంగా వారికి ఆనందం కలగజేయడానికి ఇటువంటి కార్యక్రమాలు సహకరిస్తాయని, వారిలో ఉండేటువంటి సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇటువంటి కార్యక్రమాలు సహకరిస్తాయి. దీన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి మరియు జిల్లా విద్యాశాఖ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారిని జి నాగమణి గారి ఆధ్వర్యంలో అనేకమైన చోట్ల ఈ కార్యక్రమాన్ని గణిత దినోత్సవం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఏలేశ్వరంలో గురుకుల పాఠశాలలో నిర్వహించడం జరిగింది.
మా రంగోలీలో first place goes to Dakshayani Kaveri.
N Kaveri, 9th class. Second prize to N Nishika, 8th class. N Nishika, 8th class. Rani, 8th class.
Sir ready sir. Okay sir, madam గారు
Yes, to the team by Asha, 8th class, and M.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం Master, ఒక్క నిమిషం.
Jashwini, 10th class.
Thank you
And A. Sharmila, 10th class, third place.
sir. Ready sir.
M. Jashwini, 10th class, and A. Sharmila, 10th class.
Sir ready sir.
Next quiz competition,
అన్నాను సరే, ఇది ఎవరు?
maths modeling.
Sharmila అయిపోయిందండి.
Next maths modeling, first prize to S. Prasanna, class 9. And second place to CH Pallavi Bindu of 10th class. Maths modeling seniors. Maths modeling in seniors category, first place S. Prasanna class.
Okay sir.
Second place.
Master sir.
Next food items, V. Amrita Varshini, first place to V. Amrita Varshini, 10th class seniors.
అమ్మ okay sir.
S. Damayanti, 5th class, first place to S. Damayanti.
Class M Vennela. Next maths modelling juniors category third place to K Nandini, 6th class. Maths modelling seniors category third prize P Satyajyothi, 8th class. Satyajyothi.
Parody సాంగ్స్లో మరి చిన్నారులు వారి యొక్క స్వరంతో పుణ్యభూమి నా దేశం నమో నమామి. వేసుకోండి వాయ్. వీళ్ళిద్దరూ Sirisha and Bharat, 9th class. Sirisha వెళ్ళండి అమ్మా. అలాగే. ఇంకా థర్డ్ చిన్నారులు 5th class నుండి భాగాహారం భాగాహారం వారు సత్యశ్రీ టీం, కీర్తిప్రియ, సత్యశ్రీ ముగ్గురు ఉంటారు ఇందులో. ముగ్గురు రండి. 5th class ఏనమ్మా? ఓకే. మీరు పాడతాం వీళ్ళ మీరు కాదు. పుణ్యభూమి నా దేశం సాంగ్ వాళ్ళే.
ఒక్కసారి ఒకసారి.
సరే, రెడీయా?
మెదడును తింటది లెక్క, మెదడును తింటది లెక్క. ఒకటి తర్వాత రెండు, రెండు తర్వాత మూడు, మూడు తర్వాత నాలుగు, ఇవి కదరా అంకెలు. అ, ఆ, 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 ఆ. ఒకట్లు తర్వాత పదులు, పదుల తర్వాత వందలు, వందల తర్వాత వేలు, ఇవి స్థాన విలువలు. అ, ఆ, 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 ఆ. నేర్చే లెక్క ఒకటి, ఎగ్జామ్లో వచ్చేది ఇంకొకటి. తెలిసిందా చేస్తావు, తెలియకపోతే నువ్వు చేస్తావు. చెప్పిన లెక్క రాలేదా ఆ రోజు నీకిక మూడిందే. ఏ రాసుకో చేసుకో లెక్క, రాకుంటే లేస్తాది తిక్క. హుయ్. అక్కాలు నేర్చుకున్నావా లెక్కలు చేస్తావు, లెక్కల మీద ప్రేముంటేనే ర్యాంకుల ముందుంటావు. లెక్కలతోనే ఉన్నదిరో ముడిపడి జీవితం, లెక్కలు రాకపోతే జీవితమంతా శూన్యం. ఏ రాసుకో చేసుకో లెక్క, రాకుంటే లేస్తాంది తిక్క. హుయ్. చూస్తే రాదుర లెక్క, చేస్తే వస్తాంది పక్క. అడగర రోజు డౌట్, డౌట్ తీర్చే నువ్వే తోపు. టీచర్లు చేసే మేలు ఫ్యూచర్లో నాకు జరగదు. ఈ బడిలో చెప్పే పాఠం ఎక్కడ కూడా నేర్పరి. మ్యాథ్స్ అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.
గణిత అవధానంలో ప్రక్రియలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు పరిచయం చేస్తూ ఒక్కొక్క అవధాన ప్రక్రియని మీ ముందు ఉంచుతాం. ఓకేనా అండి? ముందుగా మా 8 చైర్లు, నాకు చైర్. వింత చదరం, వార గణన, వారం అడిగే అమ్మాయి, వర్గాల భేదం, డిఫరెన్స్ ఆఫ్ స్క్వేర్స్, 100లోపు ఒక నెంబర్ అడగాలి. ఘనమూలం, క్యూబ్ రూట్, 980 నుంచి 1000 లోపు రెండు సంఖ్యల గుణకారం, ఫిబొనాకి సంఖ్యలు, రెండు నెంబర్లు కూడితే తర్వాత మూడో నెంబర్ వస్తుంది, అలాగే 10 నెంబర్స్. మన సంకలనం, 5 నెంబర్లు టోటల్ చెప్పడం. ఇచ్చిన సంఖ్యని a square minus b square minus c స్క్వేర్గా కానీ a square minus b square plus c స్క్వేర్గా రాయడం.
అన్న చెప్పు.
గణిత అవధానం అనే ఒక అద్భుత ఈ ప్రక్రియ అనేది చాలా ప్రసన్నమైనటువంటి ఆ శరీరాలతో పాటు మనసు కూడా అలిసిపోయి ఉన్నాయి. వాస్తవానికి బ్రెయిన్ చాలా అత్యంత వేగంగా పనిచేసే ప్రక్రియ. ఒకేసారి ఒకరితో మాట్లాడుతూ ఇంకొక ఆలోచన చేయగలిగే ప్రక్రియ. చాలా పెర్ఫామ్ చేయడానికి అవకాశం ఇవ్వండి. ఒకరోజు పూర్తిగా మనం ఈ కార్యక్రమాన్ని చేద్దాం. ఇప్పుడు ఒక రౌండ్ని మీకు పరిచయం చేస్తానండి గణిత అవధాన ప్రక్రియకి సంబంధించి. ఓకేనా అండి? ఓకేనా? ముందుగా నీ పేరేంటమ్మా?
Satyajyothi sir.
Satyajyothi. అమ్మాయి వింత చదరం, వింత చదరం అనేది అడుగుతుంది. వింత చదరం అంటే మా 6 by 4 by 4 వేసారా? 16 గళ్ళు, 16.